నైరుతి రుతుపవనాల పురోగమనాన్ని తెలియజేసే పటమిది. నిన్నటి రోజున మే నెల 13వ తేదీన నైరుతి రుతుపవనాలు బంగాళాఖాతంలోని అండమాన్ దీవులను తాకాయి. సాధారణంగా జూన్ నెల తొలి వారంలో నైరుతి రుతుపవనాలు రెండు పాయలుగా విడిపోయి ఒక శాఖ అరేబియా సముద్రం మీదుగా, ఇంకొక శాఖ బంగాళాఖాతం మీదుగా భారత ప్రధాన భూభాగంలోనికి ప్రవేశిస్తాయి. భారత వాతావరణ శాఖ అంచనా ప్రకారం సాధారణం కన్నా ముందుగానే ఈ మే నెల చివరి వారంలో నైరుతి రుతుపవనాలు దేశ ప్రధాన భూభాగానికి నైరుతి దిక్కులో ఉన్న కేరళ రాష్ట్రాన్ని తాకనున్నాయి. ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాల కాలంలో సాధారణం కన్నా ఎక్కువ వర్షాలు నమోదవుతాయని భారత వాతావరణ శాఖ పేర్కొంటున్నది. ప్రస్తుతం ఈ ఉపగ్రహ ఛాయాచిత్రాన్ని పరిశీలిస్తే అండమాన్ సముద్రంలో, ఆగ్నేయ బంగాళాఖాతంలో దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. వేసవి కాలంలో మే నెలలో తీవ్రమైన వేడిమి వాతావరణం తర్వాత అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాకాలం మొదలవుతుంది. నైరుతి రుతుపవనాల రాకతో వర్షాలు మొదలవడాన్ని రుతుపవన ఆరంభమని అంటారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రధానంగా ద్వీపకల్ప ప్రాంతంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. రుతుపవనాల ఆగమనం వరకు, అంటే ఈ నెల చివరి వరకు ఈ వేడిమి వాతావరణం కొనసాగుతుంది.